రాష్ట్రంలో రైతాంగ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అభివర్ణించారు. Guntur బ్రాడిపేటలోని జీడీసీసీ బ్యాంక్లో నూతనంగా ఏర్పాటు చేసిన వైయస్సార్ విగ్రహాన్ని శుక్రవారం అప్పిరెడ్డి అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఇందులో భాగంగా అప్పిరెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ విగ్రహం పక్కనే వైయస్సార్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ రాము మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా సేవల్ని మరింతగా విస్తరించడానికి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశామని చెప్పారు. బ్యాంకు పాలకవర్గ సభ్యులు, ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతాంగం బాగుండాలనే భావంతో కలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతా ఉన్నారు. ఆ రీతిలో ఇవాళ ఎందుకంటే రాము గారు ఇన్ని కార్యక్రమాలు ఇవాళ చేయగలిగారంటే అప్పిరెడ్డి గారు నేను ఆయనకి తోడుగా ఉన్నమాట నిజమే, కానీ ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పట్ల అభిమానంతో, ఎందుకంటే ఆయన ఏ కాగితం తీసుకువెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి మొదటి నుంచి కూడా మా అందరితో, ఎందుకంటే రాము గారు కూడా పార్టీ పెట్టిన దగ్గర నుంచి జెండా భుజాన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా ఈ రాష్ట్రంలో ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కూడా కాదనుకుని ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నిలబడ్డాడు, అండగా నిలిచాడు, నడిచాడు. ఆ కోణంలోనే ఇవాళ రాము గారికి జగన్మోహన్ రెడ్డి గారు, నేను నిజంగా చెప్తా ఉన్నా, ఈయన ఏ కాగితం తీసుకెళ్ళినా కూడా నో అని చెప్పే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఎందుకంటే రాము గారు అంటే అంత విశ్వాసం, నమ్మకం. ఎందుకంటే రాము గారికి ఉన్నటువంటి నిబద్ధత 24 గంటల పాటు కూడా ఆయన పోయాడని నేను పోవటం కాదు, నిజంగా నేను గర్వంగా చెప్తా ఉంటా. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్తా ఉంటా. ఎందుకంటే నాతో సుమారుగా 25-30 సంవత్సరాల నుంచి మేము ఇద్దరు కూడా కలిసి తిరుగుతూ ఉన్నాం. ఒక కులంలో పుట్టకపోయినా, ఒక ప్రాంతంలో పుట్టకపోయినా, ఒక కుటుంబంలో జన్మించకపోయినా కూడా సొంత అన్నదమ్ముల కంటే కూడా, రక్త బంధం కంటే కూడా మేము ఇరువురు కూడా వీళ్ళ మమ్మల్ని చూస్తే బయటకు వెళ్తే వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ముల అనే భావన కలిగే రీతిలో, సొంత అన్నదమ్ములు కూడా అసూయపడే రీతిలో మా ఇద్దరి బంధం కొనసాగింది. భవిష్యత్తుకు సంబంధించి కూడా కొనసాగుతుందన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఈరోజు దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, సహకార స్ఫూర్తిదాత అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణ మా బ్యాంకు ఆవరణలో జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. అప్పిరెడ్డి గారి చేతుల మీదుగా ఎమ్మెల్సీ గారు, కేంద్ర కార్యాలయం పరిశీలకులు అయినటువంటి లేళ్ల అప్పిరెడ్డి గారి చేతుల మీదుగా మేము ఈ కార్యక్రమం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అలానే మా ఆఫీసు బిల్డింగ్ కట్టి సుమారు 24 సంవత్సరాలు అవుతుంది. మరి అప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్న పరిపాలన కార్యాలయం సిబ్బందిని బట్టి ఆ రోజు 2 అంతస్తులు నిర్మించుకుంటే ఇప్పుడు అది చాలని పరిస్థితుల్లో ఎంప్లాయీస్ కూడా బాగా పెరిగారు. అలానే రైతులు కూడా మెంబర్స్ లెవెల్లో మా దాంట్లో మా బ్యాంకులో చాలామంది పెరిగారు. కాబట్టి వీటన్నిటి సౌకర్యార్థం ఇంకా 2 అంతస్తులు మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఈ బ్యాంకు వ్యాపారం కూడా గతంలో 2400 కోట్లు ఉండే వ్యాపారం ఇప్పుడు మా పాలకవర్గం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో మేము సుమారు 6,300 కోట్లకి రైతులకు కానీ, రైతుకు అనుబంధ రంగాలకు కానీ, పేద మహిళలకు కానీ వీళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అది కూడా మేము ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి గొప్పగా మేము చెప్పుకోవడం జరిగింది.